నమస్తే, welcome to Suman T V. So water ప్రతి మనిషికి ఎంత మంచినీరు అనేది అవసరం ఉంటుంది. ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి మనం ఆరోగ్యంగా ఉండాలంటే? సో గోరువెచ్చని నీళ్ళు మంచివా, నార్మల్ వాటర్ మంచివా? అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ ఇలా తీసుకుంటూ ఉన్నారు కదా, మరి ఏది బెస్ట్? వాటర్ తీసుకునేటప్పుడు మనం ఎటువంటి తప్పులు చే చేస్తాము? సో ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హఠం యోగా స్టూడియో నుంచి ఈషా హఠ యోగా టీచర్ ఉషా గారు. నమస్కారం ఉషా గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం లక్ష్మి గారు. బాగున్నాను.
యా, వాటర్ గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే చాలా మంది కూడా ఈ రోజుల్లో వాటర్ తీసుకునే దాని మీద అవగాహన లేక అనారోగ్య అలా బారిన పడుతున్నారని మనం వింటూ ఉన్నాము. సో అసలు వాటర్ గురించి ఏం చెప్తారు? ఒక మనిషికి ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది అవసరం అంటారు?
ముందుగా వాటర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మధ్య డాక్టర్స్ చాలామందికి ఇప్పుడు ఉన్న కరెంట్ జనరేషన్ అసలు వాటర్ తాగరు. సో డాక్టర్స్ చాలామందికి ప్రిస్క్రైబ్ చేస్తున్నారు వాటర్ తాగాలి అని, తగినంతగా నీరు తీసుకోవట్లేదు, తీసుకోవాలని. సో నీరు పంచభూతాల్లో ఒకటి. సో బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉంటుంది. సో బాడీలో water secretion, water based secretions చాలా జరుగుతూ ఉంటాయి. లైక్ లంగ్స్ నుంచి కానీ, ప్యాన్క్రియాస్, గ్యాస్ట్రిక్ సెక్రీషన్స్ కానీ, సలైవా, టియర్స్, తర్వాత చెవులో ఫ్లూయిడ్స్.
ఎస్
సో ఇట్లా రకరకాలుగా వాటర్ సెక్రీషన్స్ డైలీ బాడీలో జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా వాటర్ బాడీకి చాలా అవసరం. బాడీ రకరకాల ఫంక్షన్స్ చేస్తుంది కదా, రకరకాల విధులు నిర్వర్తిస్తుంది బాడీ. ఫుడ్ డైజెస్ట్ అవటానికి కానీ, ఎలిమినేట్ చేయటానికి కానీ, టాక్సిన్స్ కానీ, వేస్ట్ని ఎలిమినేట్ చేయటానికి కానీ, న్యూట్రిషన్ని బాడీకి బ్లడ్ ద్వారా బాడీకి పంపించడంలో కానీ, బ్లడ్ ప్యూరిఫై చేయటంలో కానీ, సో ఇలా చాలా విధులకి బాడీలో జరిగే డిఫరెంట్ ఫంక్షన్స్కి వాటర్ చాలా అవసరం.
yes
వీటన్నిటిలో బెస్ట్ వాటర్ సోర్స్ అంటే రెయిన్ వాటర్.
ఓకే
రెయిన్ వాటర్ని కన్జ్యూమ్ చేయటానికి అవి స్టోర్ చేసుకుని ఫిల్టర్ చేసి వాడచ్చు.
ఓకే
సో రెయిన్ వాటర్ రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బాడీలో ఉండే ఎక్సెస్ హీట్ తగ్గుతుంది. అంతేకాకుండా మెంటల్ క్లారిటీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట rain water consume చేయటం వల్ల.
okay వర్షపు నీళ్ళు చాలా స్వచ్ఛమైనవి అని చెప్తూ ఉంటారు కూడా. ఎస్. సో మనం తీసుకోవడానికి బెస్ట్ వాటర్ అంటే రెయిన్ వాటర్ని మనం స్టోర్ చేసుకుని దాని తర్వాత ఫిల్టర్ చేసి తీసుకుంటే బెస్ట్.
అవును.
సో ఇక చాలామంది కూడా ఇన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి అని ఒక మెజర్ అనేది చెప్తూ ఉంటారు. సో అసలు ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనం ప్రతిరోజు తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం?
సో ముందుగా మనం అనుకున్నాం కదా, బాడీలో seventy to seventy two percent seventy నుంచి seventy two percent water content ఉంటుంది. సో శరీరానికి కావాల్సిన వాటర్ ఈ సెక్రీషన్స్ ద్వారా వివిధ రకాలుగా బాడీ తయారు చేసుకుంటుంది.
అది కాకుండా మనం బయట నుంచి వాటర్ సపోర్ట్ కూడా ఇవ్వాలి సిస్టమ్కి. అది ఎంత ఇవ్వాలి అనేది మనం ఎల్ ఎలాంటి జోగ్రాఫికల్ లొకేషన్లో ఎక్కడ ఉంటున్నాము, ఏ సీజన్ అప్పుడు ఆ టెంపరేచర్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఓకే.
వాటర్ అనగానే మూడు లీటర్లు నీళ్ళే తాగక్కర్లేదు. ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకున్నారనుకోండి, ఫ్రూట్లో నైంటీ పర్సెంట్ వాటర్ కంటెంటే ఉంటుంది ఫ్రూట్లో.
Yes.
సో అట్లా ఫ్రూట్ తీసుకోవటం, రా ఫుడ్ తీసుకోవటం, ఈ ఫ్రై చేసిన ఫుడ్స్ అలాంటివి తీసుకుంటే వాటర్ ఉండదు, అది టోటలీ సాలిడ్ కంటెంట్. సో అట్లా డైట్ ద్వారా కూడా బటర్ మిల్క్ తీసుకోవటం And morning లేవగానే వాటర్ తీసుకోవటం, ఇట్లా రకరకాలుగా తీసుకోవచ్చు.
Yes.
సో బేసిక్గా ఫ్లూయిడ్స్ అనేది, లిక్విడ్స్ అనేది at least three litres per day మన సౌత్ ఇండియన్ వెదర్కి తీసుకుంటే బాగుంటుంది.
ఓకే. సో ఉషా గారు, ఇంకా చాలా మంది కూడా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే మంచిది, ఆరోగ్యానికి ఫంక్షన్స్ అనేవి చాలా మెరుగ్గా జరుగుతాయి అని చెప్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది వర్తిస్తుందా? ప్రతి ఒక్కరు కూడా గోరువెచ్చని నీళ్ళనే తీసుకుంటే మంచిదంటారా?
జనరల్లీ వామ్ వాటర్ అందరికీ సూట్ అవుతుంది, వామ్ వాటర్ తీసుకుంటే మంచిది. కొన్ని బాడీ కండిషన్స్ ఉంటాయి, లైక్ పిత్త అగ్రివేటెడ్గా ఉన్నప్పుడు వాళ్ళకి డాక్టర్స్ కోల్డ్ వాటర్ సజెస్ట్ చేస్తారు.
ఓకే.
కోల్డ్ వాటర్ అంటే రెఫ్రిజిరేట్ చేసినవి కాదు, చల్లగా ఉండే కుండలోవి అట్లా.
ఓకే.
సో వాళ్ళు కోల్డ్ వాటర్ తీసుకోవచ్చు. బట్ అదర్వైజ్ వాటర్ టెంపరేచర్ ఎప్పుడూ బాడీ టెంపరేచర్కి ఈక్వల్గా త్రీ టు ఫైవ్ డిగ్రీస్ అటు ఇటు ఉంటే బెటర్. So వామ్ వాటర్ తాగటం వల్ల ఏమవుతుందంటే బాడీలో డైజెస్టివ్ అగ్ని ఉంటుందన్నమాట.
okay.
సో అండ్ అంతేకాకుండా కొంచెం కామ్నెస్ అండ్ ఒక స్టేట్ ఆఫ్ మైండ్ ఉంటుంది వామ్ వాటర్ తాగితే. జనరల్లీ వామ్ వాటర్ అందరికీ సూట్ అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఉన్నాము మనము, చాలా మంది కూడా మినరల్ వాటరే బెస్ట్ వాటర్ అని తీసుకుంటూ ఉన్నారు. సో కొందరైతే మామూలు ఫిల్టర్ వాటర్ తీసుకుంటూ ఉన్నారు, కొందరైతే నల్ల నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంటే అందరికీ రెయిన్ వాటర్ అనేది దాన్ని స్టోర్ చేసి తీసుకోవడం కుదరదు కాబట్టి సో వీటిలో ఏది బెస్ట్ అంటారు?
ఇప్పుడు చాలా స్టడీస్ బయటకు వచ్చినాయి కదా, మినరల్ వాటర్లో ఆ సిరీస్ ఆఫ్ ఫిల్ట్రేషన్స్ వల్ల దాంట్లో మినరల్స్ ఏమి ఉండవు అని, దానివల్ల చాలా రకాల డిసీజెస్, జబ్బులు వస్తున్నాయి అని, especially bone related issues. So mineral water నేనైతే పర్సనల్గా సజెస్ట్ చేయను. మనకి ట్యాప్లో వచ్చే మన డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, అది కాసుకుని చల్లార్చి తాగటం బెస్ట్ విధానం.
ఓకే.
వాటర్ని ట్యాప్లో వచ్చిన వాటర్ని పట్టగానే వాడకూడదు.
కొంతసేపు సెటిల్ అవ్వనివ్వాలి, at least three four hours, లేదంటే over night. Over night settle అయిన తర్వాత అప్పుడు వాడే వాటర్ ఒరిజినల్ స్టేట్లో ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పోతుంది. సో వాటర్ ఎప్పుడూ మనకి కాపర్ పాట్లో కానీ మడ్ పాట్లో కానీ స్టోర్ చేసుకుని తాగే అలవాటు మనకుంది. వింటర్ సీజన్లో కాపర్లో స్టోర్ చేసుకోవచ్చు. కాపర్లో స్టోర్ చేయటం వల్ల వాటర్ ప్యూరిఫై అవుతుంది, అంతేకాకుండా లివర్ ఫంక్షనింగ్కి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇది ఓన్లీ వింటర్ సీజన్లోనే కాపర్లో స్టోర్ చేసుకోవాలి. మిగతా సీజన్స్లో మడ్ పాట్లో స్టోర్ చేసుకోవచ్చు. మడ్ పాట్లో స్టోర్ చేస్తే ఏమవుతుందంటే వాటర్లో ఏమన్నా మినరల్స్ ల్యాక్ అయితే అవి యాడ్ అవుతాయి.
Okay ఓకే
సో మడ్ పాట్ మిగతా సీజన్స్లో ఆల్వేస్ బెస్ట్. అన్ రెఫ్రిజిరేట్ చేసిన వాటర్ మంచిది కాదు.
ఓకే సో ఉషా గారు, చాలా మంది కూడా వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, కొందరు తక్కువగా తీసుకుంటూ ఉంటారు కదా. సో అసలు వాటర్ విషయంలో మనం చేసే తప్పులు ఏంటి?
వాటర్ తీసుకోవటంలో ఇందాక అనుకున్నాం కదా, మన ఈ సౌత్ ఇండియన్ వెదర్కి three litres approximately three litres quantity daily బేసిస్లో అవసరం అవుతుందని. అది కాకుండా వాటర్ కన్జ్యూమ్ చేయటానికి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. అదేంటంటే మనం సపోజ్ మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచాము, లేవగానే చల్లటి నీళ్ళు తాగకూడదు. నార్మల్ వామ్ వాటర్ తాగొచ్చు.
ఓకే.
పూర్వం మీకు గుర్తుంటే రాగి చెంబులో బెడ్ పక్కన వా తులసి దళం వేసి నీళ్ళు పెట్టుకునేవాళ్ళు వాటర్. అది మార్నింగ్ తీసుకునేవాళ్ళు. అది వామ్గా ఉంటుంది, కాపర్లో వామ్గా ఉంటుంది వాటర్. సో అలా లేవగానే అంటే మీరు నిద్ర నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళారు కదా, మెలకువ స్థితికి వెళ్ళారు. సో అలా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారినప్పుడు వెంటనే వాటర్ తాగకూడదు అనమాట. చల్లటివి, నార్మల్ వాటర్, నార్మల్ అంటే వామ్ వాటర్ తాగొచ్చు. చల్లటివి తాగాలంటే at least fifteen twenty minutes wait చేయాలి. అలానే ఎండలో నుంచి ఇంట్లోకి వచ్చాం, ఇంట్లోకి రాగానే తాగకూడదు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అన్నా వెయిట్ చేయాలి. ఎండలో ఉన్నప్పుడు తాగొచ్చు, ఎండ నుంచి నీడలోకి రాగానే, ఇప్పుడు అర్థమైందా మీకు, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారినప్పుడు అనమాట.
Yes.
అలానే యాక్సిడెంట్స్ అయినప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు ఫస్ట్ థింగ్ దాహం దాహం అంటారు కదా, అప్పుడు వాటర్ ఇవ్వచ్చు, కానీ నార్మల్ వాటర్, కోల్డ్ వాటర్ ఇవ్వకూడదు, హాట్ వాటర్ ఇవ్వాలి.
ఓకే. ఓకే.
అండ్ స్నానం చేయక ముందు తాగితే మంచిది, తా చేయగానే స్నానం చేయగానే తాగకూడదు. అలా చేసినట్లయితే రెస్పిరేటరీ ఇష్యూస్, స్కిన్ ఇష్యూస్ రావచ్చు. సో స్నానానికి ముందు తాగాలి, తర్వాత తాగాలి అంటే ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి.
ఓకే.
సో ఈ ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి వాటర్ విషయంలో. సో చాలామంది కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంతేకాదు ఎక్కువగా అందరు కూడా maximum seventy eighty percent of the people కూడా ఇదే మినరల్ వాటర్ తీసుకుంటూ ఉన్నారు.
అవును,
సో బెస్ట్ ఏంటంటే మీరు చెప్పిన విధంగా దాన్ని ప్రాసెస్ చేసి తీసుకోవడం అయితే మంచిది. ఇన్ the sense ఒక స్టోర్ చేసి త్రీ టు ఫోర్ అవర్స్ ఉంచిన తర్వాత yeah
at least three to four hours. మీరు వినుంటారు కదా, సమ్మర్లో ఎండలో నుంచి రాగానే ఇంట్లోకి వచ్చి మంచినీళ్ళు తాగి కొలాప్స్ అయ్యి పడిపోతారు.
yes yes exactly
దానికి కారణం అదే, వచ్చాక కొంతసేపు వెయిట్ చేయాలి.
Thank you so much అండి ఉషా గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాటర్ గురించి. చాలా మంది కూడా తెలియక ఈ తప్పులు చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా వాటర్ విషయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలని చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు. సో చూసారు కదండి మంచినీళ్ళు ఏవి బెస్టో, సో ఎవరు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలో, సో వాటర్ తీసుకునే విషయంలో మనం ఎటువంటి జాగ్రత్తలు అనేవి పాటించాలో ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.